ఈ సినిమా నేను ఏం చేశాను అనేది ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. వంద మంది వెనకాల ఇక్కడ కూర్చుంటే సినిమా ఆడుతుంది అనుకుంటే చాలా సినిమాలకి ఎంతోమంది మొత్తం టెక్నీషియన్స్ లేదా ఆర్టిస్టులు అందరూ కూర్చుంటారు. కానీ ప్రేక్షకులకు కావాల్సింది మనం కథలో ఏమిచ్చామో అనేది ఇంపార్టెంటు. వాళ్ళు కూడా చాలా తెలివైన వాళ్ళు అయిపోయారు, ఎందుకంటే వాళ్ళకి అవసరమైంది అయితే చూస్తున్నారు, లేకపోతే లేదు. మన పాత్రికేయ మిత్రులందరినీ నా పర్సనల్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ సినిమా కోసం నేను ఎంత ఫైట్ చేస్తున్నానో మీ అందరికీ తెలుసు. దయచేసి నేను ఒంటరి పోరాటం చేస్తున్నాను ఒక ఆడపిల్లగా. O Malli అనేది కూడా ఒక ఫైనాన్సర్ కానీ లేకపోతే వేరే హెల్ప్ లేకుండా నేను ఓన్గా చేశాను, కేవలం ఈ కథ మీద ఉన్న ఒక ఇంట్రెస్ట్తో. మీ అందరికీ తెలుసు, సినిమా అంటే ఆరు పాటలు, రెండు ముద్దు సీన్లు, నాలుగు ఫైట్లు, రెండు కామెడీ సీన్లు, ఇది తప్ప సినిమా అనేది ఏమి లేదు. అలాంటి ఈ రోజుల్లో నేను ఒక డిఫరెంట్ కథను సెలెక్ట్ చేసుకొని ఈ O Malli అనే సినిమాని చాలా నేచురల్గా చేశాను. దీనికి మీ అందరి సపోర్టు నాకు నిజంగానే కావాలి. మన ప్రెస్ మీడియా ఎంతో ఇన్ఫర్మేషన్ ప్రజల్లోకి తీసుకెళ్తుంది, అలాగే వాళ్ళకి తెలిసేలాగా చేస్తుంది. దయచేసి నా ఈ ఓ మల్లిని కూడా మీ అందరూ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇది ఒక ఒక మంచి సినిమా అని కానీ మీరందరూ కానీ నాకు సపోర్ట్ చేయగలిగితే మీకు రుణపడి ఉంటాను. ఈ O Malli సినిమా మార్చి ఎయిటీన్త్న రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. క్రికెట్ మ్యాచ్ అయిపోతుంది, అలాగే పిల్లలకి హాలిడేస్ కూడా వస్తుంది, బాగుంటుంది అందరికని ఎయిటీన్త్ని ప్లాన్ చేశాను. టూ ఇయర్స్ నుంచి నేను ఫైట్ చేస్తున్నాను ఈ ఈ O Malli కోసం. కానీ ఇప్పుడు దానికి ఆ గాడు టైం ఇచ్చాడు. నిన్నే నేను తిరుపతి వెళ్ళి వచ్చాను. ఎందుకంటే ఏం మాట్లాడాలో నిజంగా నాకేమీ అర్థం కావట్లేదు. కానీ నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ నాకైతే సపోర్ట్ చేయండి. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత నాకు ఒక మూడు సినిమాలు ఉన్నాయి, మంచి సినిమాలు. కేవలం ఒక సెంటిమెంట్లుగా ఆ అమ్మాయి తీసిన సినిమాని ఇంకా రిలీజ్ చేయలేదు, మళ్ళీ ఇంకో సినిమా స్టార్ట్ చేసింది అని నా మీద ఒక బ్యాడ్గా మాట్లాడకుండా ఉండడం కోసం నా మూవీ రిలీజ్ తర్వాతే చేస్తానని చెప్పి నేను పోస్ట్ పోన్ చేస్తున్నాను. Thank you, thank you very much.
ఈ సమాజంలో అంటే O Malli గురించి నేను కొంచెం చెప్తాను. నేను ఈ సమాజంలో రిలేషన్స్ అనేవి మాయమైపోతున్నాయి, ఫీలింగ్స్, ఎఫెక్షన్స్ ఇవన్నీ. కానీ ఒక ఇనోసెంట్ ఉమెన్ని, అంటే ఒక ఎడ్యుకేటెడ్స్లో ఇనో ఇనోసెంట్ ఉమెన్స్ లేరా అంటే నేను చెప్పలేను, ఉన్నారు. బట్ నేను ఒక ట్రైబల్ ఉమెన్కి ఎందుకు వెళ్ళానంటే ఒక ఇనోసెంట్ ఉమెన్ దొరుకుతుంది కదా అని వెళ్ళాను. ఒక రియల్ ఒక good wife and husband relation అంటే ఎలా ఉంటుంది, సేమ్ టైము ఒక గుడ్ లవ్ అంటే ఎలా ఉంటుంది, ఒక అలాంటి ఒక దీనితో ఆ అమ్మాయి కథని మోల్డ్ చేసి తీయడం జరిగింది. నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఇలాంటి సినిమా అయితే ఇంతవరకు రాలేదండి. నేను రియల్గా ఈ మూవీలో గుండు కొట్టించుకున్నాను. ఆడదానికి తల వెంట్రుకలు అంటే ఆరో ప్రాణం. అలానే చాలా బోల్డ్గా చేశాను. బోల్డ్గా మీన్స్ not meaningless. ఒక ట్రైబల్ ఉమెన్ నేను ఎలా ఉంటుంది అక్కడ అనేది దాన్ని నేను స్టడీ చేసి ఈ మూవీ చేశాను. మీరు కూడా ఈ సినిమా చూస్తారు. చూసిన తర్వాత నేను మళ్ళీ మీ అందరినీ కలుస్తాను ఒక త్రీ డేస్ ఫోర్ డేస్లో మళ్ళీ. అప్పుడు మీరు అందరూ చెప్పాలి ఈ సినిమా ఎలాంటి సినిమా, ఎందుకు చేసిందని. ఆ పోస్టర్లు చూస్తే చాలామంది అనుకుంటారు ఇదేదో బూతి సినిమా, ఏమిటి ఇంత బోల్డ్గా ఉంది అని. కానీ ఒక నేచురల్ అడవిలో పుట్టిన చెట్టు ఎలా ఉంటుందో దానికి ఎందుకంటే హద్దులు ఉండవు. అలానే ఒక కుండీలో వేస్తే చెట్టు ఎలా ఉంటుంది, అలా ఏమిటంటే ఒక ట్రైబల్ ఉమెను అలాంటి అమ్మాయిని ఓపెన్గా నేను చూపించగలిగాను కాబట్టి అక్కడ కల్చర్ ఎలా ఉంటుందో అలానే చేశాను. కథ అయితే ఇంతవరకు ఇలాంటి కథ ఎవరు టచ్ చేయలేదు, ఎవరు చేయలేదు కూడాను. పర్ఫార్మెన్స్ వేస్ కూడా ఎవరు చేయలేదు, సేమ్ టైం కథను కూడా ఎవరు టచ్ చేయలేదు. అలాంటి కథని నేను సెలెక్ట్ చేసుకున్నాను. యాక్చువల్లీ నేను ఒక నేను టెన్త్ క్లాస్ స్టడీ చేస్తున్నప్పుడు ఒక సిచ్యువేషన్ చూసి దాన్ని ఎప్పటి వరకు నేను దాన్ని నా మనసులో ఆలోచించి దీన్ని ఇంకా బెటర్ చేశాను. నేను యాజ్ it is అదని కాదు, బెటర్ చేశాను. ఇదే O Malli అంటే.